నమస్కారం. వాస్తవాలను కళ్ళకడుతూ వినూత్న విశ్లేషణలు అందించే స్పాట్ లైట్ కార్యక్రమానికి స్వాగతం. కోరిన వరాలు ప్రసాదించే దేవుడు శ్రీ అన్నవరం సత్యనారాయణ స్వామి. హైందవ సాంప్రదాయంలో ఏ ఇంట్లో శుభకార్యం జరిగినా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అనంతలక్ష్మి అమ్మవారితో కలిసి సత్యదేవుడు అన్నవరం రత్నగిరి వెళ్తారు. ఎంతో ప్రసిద్ధి పొందిన అన్నవరం ఆలయ ప్రసాదం కూడా ప్రత్యేక ప్రసిద్ధి పొందింది. గోధుమ నూక, నెయ్యి, పంచదారతో తయారు చేసే అక్కడి ప్రసాదం మధురం, మహాద్భుతం. అంతటి రుచి మరెక్కడా లభించదంటారు. అటువంటి ప్రసాదం పేటెంట్ కోసం ఆలయ దేవస్థానం ప్రయత్నాలను ముమ్మరం చేసింది. సత్యదేవుని రుచికరమైన ప్రసాద తయారీదాన్ని విశిష్టతను చూద్దాం.
సత్యదేవుని వ్రతము వేయి క్రతువుల ఫలమంటారు. ఏ శుభకార్యానికైనా సత్యదేవుని వ్రతం ఆచరిస్తారు. సరిగ్గా నూట పాతిక సంవత్సరాల క్రిందట సత్యనారాయణ స్వామి తన సతీమణి అనంతలక్ష్మి అమ్మవారితో రత్నగిరిపై వెలసి భక్తులకు కోరిన వరాలను ప్రసాదిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా శంఖవరం మండలంలోని అన్నవరం పంపానది ఒడ్డున ఉన్న రత్నగిరిపై పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో స్వామివారు వెలిసినట్లు స్థల పురాణం చెబుతోంది. సత్యదేవుని దర్శనానికి మన రాష్ట్రం నుండే కాకుండా దేశ విదేశాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. అందువల్లే సత్యదేవుని దేవస్థానానికి ఏడాదికి వంద కోట్ల రూపాయలకు పైబడి ఆదాయం వస్తుంది. మరోవైపు స్వామివారు ఇక్కడ వెలిసి దాదాపు నాలుగు వందల ఏళ్లవుతుందని కొందరు పండితులు చెబుతారు. సత్యదేవుని శత జయంతోత్సవాలు దాటితే ఆదాయంలో తిరుపతిని మించిపోతుందని ఆది శంకరాచార్యులు అన్నారని చెబుతారు. పిలిచిన వెంటనే ప్రత్యక్షమయ్యే సత్యదేవుణ్ణి అందరూ మీసాల దేవుడుగా కొలుస్తారు. ఎందుకంటే మన హైందవ సాంప్రదాయంలో మీసాలు ఉన్న దేవుడు సత్యనారాయణ స్వామి మాత్రమే. ఇక స్వామివారి వ్రతం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో, స్వామి సన్నిధిలో దొరికే ప్రసాదాన్ని ఆరగిస్తే అంత పుణ్యం కలుగుతుందంట. భక్తుడు ప్రసాదించే నైవేద్యాన్ని భగవంతుడు స్వీకరించి తిరిగి దానిని భక్తునికి ప్రసాదించేది ప్రసాదం. అయితే విష్ణుమూర్తికి ఇష్టమైనవి గోధుమలు కావడం వల్ల సత్యదేవుని ప్రసాదాన్ని కూడా గోధుమలతో తయారు చేస్తారు. ఆలయాల్లో లడ్డూను ప్రసాదంగా భక్తులకు అందిస్తారు. అలాగే చాలా దేవాలయాల్లో పులిహోర, చక్ర పొంగలిని ప్రసాదంగా వితరణ చేస్తారు. అయితే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో మాత్రం గోధుమ నూకతో తయారు చేసిన ప్రసాదాన్ని మాత్రమే తయారు చేస్తారు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకు గోధుమలంటే ఎంతో ఇష్టమట. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపమైన సత్యనారాయణ స్వామి వారికి కూడా గోధుమలతో తయారైన ప్రసాదాన్ని నైవేద్యంగా పెడతారు. స్వామివారిని దర్శించిన తరువాత వ్రతం ఆలస్యమైనా పర్వాలేదు గాని ప్రసాద స్వీకరణను అలక్ష్యం చేస్తే మాత్రం దాని ప్రభావం చాలా గట్టిగా ఉంటుందని పండితులు చెబుతారు.
సంవత్సరానికి రెండు మూడు సార్లు వస్తాము. మా అబ్బాయి ప్రతి సంవత్సరం ఇక్కడ ఉంటాడండి, మస్కట్లో ఉంటాడు. ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తామండి స్వామిది.
ఎప్పుడు మాకు మంచి జరుగుతుంది. మేము ఎప్పుడు వస్తాము. స్వామి ప్రసాదం కూడా చాలా బాగుంటుందండి. ఇది వరకు పది రూపాయలు తీసుకునేవారు, తక్కువ ఉండేదండి, వంద గ్రాములే. ఈ సంవత్సరం మొన్న ఒకటో తారీఖు నుంచి పెంచారండి. ఇప్పుడు నూట యాభై గ్రాములు ఇస్తున్నారు. రేటు కూడా పెంచారు. బాగుందండి ప్రసాదం, చాలా బాగుంటదండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రసాదం తినకుండా వెళ్ళకూడదండి. సత్యనారాయణ స్వామి ప్రసాదమే ముఖ్యమండి ఇక్కడికి వచ్చాక. అందుకనేసి అంతా బాగుంటదండి. క్వాలిటీ కూడా బాగుంటదండి.
అన్నవరం సత్యదేవుని సన్నిధిలో దొరికే ప్రసాదాలు రెండు రకాలు. వీటితో పాటుగా ఒకప్పుడు గోకుడు ప్రసాదం తయారయ్యేది. అయితే ఇప్పుడు ఆ ప్రసాదం అందుబాటులో లేదు. కేవలం గోధుమ నూక ప్రసాదం, బంగీ ప్రసాదం మాత్రమే దేవస్థానం భక్తులకు అందిస్తుంది. సత్యదేవుని ప్రసాదాన్ని చాలా నిష్ఠ నియమాలతో, పవిత్రతతో తయారు చేస్తారు. సీతారాముల క్షేత్ర పాలకులుగా ఉన్న అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రసాదం తయారు చేసే వంటశాలను భూతాదిగా పిలుస్తారు. ప్రతిరోజు వేకువజామునే ఎనిమిది మంది బ్రాహ్మణులు భూతాదికి వచ్చి ప్రసాదం తయారీని ప్రారంభిస్తారు. వీరంతా పరిశుభ్రమైన వస్త్రాలను ధరించి మడి కట్టుకుని ఎంతో పవిత్రతతో స్వామి ప్రసాదాన్ని తయారు చేస్తారు.
ఇక్కడ ప్రసాదం తయారు చేసే వాళ్ళు అందరూ బ్రాహ్మణులు చేస్తారండి. అందరూ శుచిగా శుభ్రంగా ఉండి ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా ఇక్కడ ప్రసాదం తయారీ ప్రారంభం అవుతూ ఉంటుందండి. ఇది భక్తుల ఫ్లోటింగ్ బట్టి మాకు ప్రసాదం తయారు పెరుగుతూ ఉంటుందండి. ఇది ఇక్కడ చాలా శుచి శుభ్రతతో జరుగుతాయండి అన్నీని. కళాయి కళాయికి ప్రసాదం తయారు చేయడానికి ఒక గంట వ్యవధి పడుతుందండి. ఒక గంట వ్యవధిలో ఎనభై కేజీల ప్రసాదం ఒక కళాయికి దిగుతూ ఉంటుందండి. ఇది భక్తుల ఫ్లోటింగ్ బట్టి పెరుగుతూ ఉంటుందండి. అందరూ భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటామండి.
సత్యదేవుని సన్నిధిలోని భూతాదిలో ప్రసాదం తయారు చేసేవారు కాకుండా మరో డెబ్బై నాలుగు మంది సిబ్బంది సూపరింటెండెంట్ల పర్యవేక్షణలో పనిచేస్తూ ఉంటారు. వీరంతా వేడివేడిగా ఉన్న ప్రసాదాన్ని చల్లార్చడం, ప్రసాదాన్ని విస్తరణలో వేసి ప్యాక్ చేయడం, ప్యాక్ చేసిన ప్రసాదాన్ని కావిడిలో పెట్టుకుని మోసుకుంటూ కౌంటర్ల వద్దకు తరలిస్తూ ఉంటారు. అన్నవరం ప్రసాదం నాణ్యత విషయంలో దేవస్థానం ఎక్కడా రాజీపడదు. నాణ్యమైన సరుకులను టెండర్ల ద్వారా కొనుగోలు చేసి ప్రసాదాన్ని తయారు చేస్తుంది. ఏడాదికి ప్రసాదం తయారు చేసేందుకు దాదాపు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. అన్నవరం ప్రసాదాన్ని ఇతర ప్రాంతాలకు అందుబాటులోకి తెచ్చే ఆలోచన లేదని దేవస్థానం అధికారులు చెబుతున్నారు. అయితే స్వామి ప్రసాదానికి పేటెంట్ హక్కులు పొందడానికి ఆలోచన ఉందని, త్వరలోనే అది కార్యరూపం దాలుస్తుందని అంటారు.
అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో మా యొక్క భూతాది అంటాం దాన్ని, తిరుమలలో పోటు అన్నట్టుగా మేము ఇక్కడ దానికి భూతాది అన్న పేరు పూర్వం నుంచి. అక్కడ గోధుమ నూక, పంచదార, ఆవు నెయ్యితోని ప్రసాదం ప్రత్యేక పద్ధతిలో ప్రత్యేక వంట పాత్రలు అంటే అది కళాయిల్లో తయారు చేయడం జరుగుతుంది. దానికి ఈ హీట్ కూడా ఏంటంటే పర్టికులర్గా హీటు దానికి రెగ్యులర్ రావాల్సింది కూడా మా యొక్క వంట చేసే వాళ్ళకి దీని మీద బాగా అనుభవం ఉంది కాబట్టి వారు ప్రత్యేక పరిస్థితి చేస్తారు. దానికి ప్రాసెస్ మరి అందరికీ తెలుసు. ఇది ఇటు ఇక్కడ తయారైన దేవుడి ప్రసాదం ఇంకా ఏ దేవాలయంలో కూడా ఎక్కడ కూడా అది అందుబాటులో ఉండదు. అలాగే దీన్ని ప్రైవేట్గా బయటకు చేద్దామన్నా సరే ఈ యొక్క ప్రాసెస్తో ఈ యొక్క మధురంతో ఎక్కడ కూడా రాదండి ప్రసాదం. ప్రసాదం మీద పెద్ద మాకు లాభం గురించి చూసుకు ఉండదండి. మామూలుగా ప్రసాదం ప్యాకెట్కు ఒక రూపాయి రూపాయి పావుల వరకు యావరేజ్గా ఉంటుంది. కానీ ఏంటంటే ఆ రోజుకి ఎనభై వేలు మినిమమ్ ప్యాకెట్లో భక్తులు తీసుకుని వెళ్తారు. సీజన్లో వచ్చేసరికి అది లక్ష యాభై వరకు కూడా భక్తులు తీసుకుని వెళ్తారు.
సత్యదేవుణ్ణి దర్శించిన వారు ప్రసాదాన్ని స్వీకరించకుండా వెళ్లరు. అన్నవరంలో దొరికే ప్రసాదం మరెక్కడా దొరకదని, దీని రుచి అమృతంలా ఉంటుందంటారు.